హాయ్, హలో, నమస్తే, welcome back to Aruna's kitchen channel temple vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన Palakonda పట్టణంలో Nakkalapeta శ్రీ షిరిడి సాయి సమేత సకల దేవతాలయంలో కొలువు తీరిన త్రిశక్తి స్వరూపిణి సహిత అష్టాదశ శక్తి పీఠాల మట్టి విగ్రహాలు ప్రతిష్ఠించిన సంగతి అందరికీ తెలిసిందే కదా. ఆలయ ధర్మకర్త పల్లా కొండబాబు గారు మరియు ఆలయ ప్రధానార్చకులు పరి శరత్బాబు గారు మరియు శిష్య బృందం కమిటీ సభ్యులు సహకారంతో దసరా శరన్నవరాత్రుల పూజల అనంతరం 4వ తేదీన శనివారం అష్టాదశ శక్తి పీఠాలకు నిత్య అర్చనలు, మహాపూర్ణాహుతి తదితర పూజలు నిర్వహించారు. అనంతరం విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువెళ్లి నాగావళి నదిలో నిమజ్జనోత్సవం చేశారు. ఈ ఊరేగింపులో పలు సాంస్కృతిక కార్యక్రమములు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. మొత్తంగా Palakonda అంతటా సందడి వాతావరణం నెలకొంది. మరి Nakkalapeta అష్టాదశ శక్తిపీఠ మట్టి విగ్రహాలు నిమజ్జనోత్సవం ప్రత్యక్షంగా మీరే చూడండి.
కోట దుర్గమ్మకి జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా. అమ్మ.
అష్టాదశ శక్తిపీఠ నిమజ్జనోత్సవం చూశారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక కొత్త వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుస్తాను. ఓం శ్రీ మాత్రే నమః.